నమస్కారం. మరి ఈరోజు సాయిలింగి తలమడుగు మండలంలోని సాయిలింగి గ్రామంలో సాయిలింగి వృద్ధాశ్రమం చూస్తున్నాము మనం. ఇక్కడ మా ఆదిలాబాద్ జిల్లాలోని సాయిలింగి ఏదైతే గ్రామం ఉన్నదో దాంట్లో సాయిలింగి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమము మరియు బద్రి సుభాష్ గారి యొక్క మన్మరాలు బిడ్డ అయినటువంటి పుట్టినరోజు సందర్భంగా మరియు వృద్ధులకు అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మరి వృద్ధులకు వాళ్ళకు కట్టుకోవడానికి బట్టలు, కోకలు, సారెలు కూడా చేయడం జరిగింది. మరియు బద్రి సుభాష్ వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు అల్లుళ్ళతో కలిసి ఈ వృద్ధాశ్రమంలో బర్త్డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ పుట్టినరోజు సందర్భంగా, తన మన్మరాలి యొక్క పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు దగ్గరుండి వాళ్ళకు తినిపించడము, వాళ్ళకు భోజనం పెట్టడము, వాళ్ళకు దుస్తులు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది అని బద్రి సుభాష్ గారు తెలపడం జరిగింది. మరి ఇలాంటి పుట్టినరోజులు ముందు ముందర కూడా ఇక్కడనే జరుపుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ తల్లి అమ్మ నాన్న కూడా, పాప యొక్క అమ్మ నాన్న కూడా చెప్పడం జరుగుతుంది. వారు కూడా ఫ్యూచర్లో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో, మా పాప యొక్క పుట్టినరోజులు మరెన్నో ఇక్కడనే జరుపుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి పుట్టినరోజు అందరూ కూడా ఇక్కడ జరుపుకొని వృద్ధులకు సహాయ సహకారాలు అందించాలని కూడా కోరడమైనది.
రైట్. వీడియో వచ్చింది.
हाँ, గంగమ్మ రెడీ.
ఏం కాదు, అయ్యో, రాకపోతే ఉండమ్మా, తెచ్చిస్తాను. కూర్చో, ఏం కాదు.
రా, రా, రా. మెల్లగా, మెల్లగా రా.
అక్షింతలే. అమ్మాయి.
అమ్మకి అక్షింతలే.
అక్షింతలే, అక్షింతలే. ఇది బాయ్ ఇక్కడ. అక్షింతలేస్తే. ఏయ్.
हाँ।
बस.
Right, right, right.
असं नाही करा. जय भीम म्हण, जय भीम म्हण. हा, नमस्ते. बस, बस.
అన్నం తీసుకోలే.
ఐషు, इंगे ये जल्दी.
ఈరోజు మన బర్త్డే సందర్భంగా సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అన్నదానం, వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహిస్తున్నటువంటి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులని మనం ఈరోజు పరిచయం చేయబోతున్నాం. మరి ఈరోజు వాళ్ళ అమ్మ నాన్నతోటి మరియు వాళ్ళ తాత, అమ్మమ్మతోటి వీళ్ళు మాట్లాడబోతున్నాం. మరి వారు ఏ విధంగా దీన్ని స్వాగత పలుకుతున్నారు, మరి దేన్ని ఏ విధంగా ఆనందపడుతున్నారు అనేది వాళ్ళ వాక్యంలోనే తెలుసుకుంటున్నాము. మరి చెప్పండి, వాళ్ళ నాన్నతోటి మాట్లాడుతున్నాం. చెప్పండి సార్, మీరు ఏ విధంగా మీ పాప పుట్టినరోజు సందర్భంగా మరి దీన్ని ఏ విధంగా భావిస్తున్నారు దీన్ని?
చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా పాప తెలంగ అద్విత, సీత అని పిలుస్తాం, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా పుట్టినరోజుతో పాటు ఈరోజు బుద్ధ జయంతి ఉండడం వల్ల మేము ఈరోజు మా మదిరే సుభాష్, మా మామగారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ తలమడుగు మండలంలోని సాయి లింగి వృద్ధాశ్రమంలో అన్నదానం, బూరెలతో కూడిన అన్నదానంతో పాటు వారికి చీరలు, బట్టలు అందజేశాము. ఈ విధంగా ఈ వృద్ధాశ్రమంలో ఇక్కడ ఈ విధంగా అందజేయడం, ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేస్తే ఈ ఆశ్రమానికి కొంతవరకు, అంటే చాలామంది వస్తుంటారు, మేము తెలుసుకున్నాము. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి, మీరు వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ తాత కాబట్టి మీరు చెప్పండి, ఇది ఎట్లా భావిస్తారు? ఈ పుట్టినరోజు స్పెషాలిటీ ఏముంది? అదే మాట, హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. రైట్.
భద్రే సుభాష్ గారి మన్మరాలైన అద్విత పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మా సాయి వృద్ధాశ్రమంకు వచ్చి ఆమె బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడము మాకు ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే వీళ్ళు పిల్లల ప్రేమలకు దూరమైన వృద్ధులు. వీళ్ళ ప్రేమల మధ్యన వాళ్ళు బర్త్డే చేసుకోవడం, వాళ్ళ అద్విత అమ్మాయిది బర్త్డే చేసుకోవడం మాకైతే ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది వృద్ధుల మధ్యన ఆ చిన్నారి బర్త్డే అంటే గ్రేటు. ఇలాగనే మాది ఇక్కడ గ్రాంట్ లేని ఆశ్రమము. ఇంతవరకు ఎటువంటి ప్రభుత్వం మాకు ఎటువంటి ఆశ్రమం కల్పించలే, ఎటువంటి గ్రాంట్ కూడా ఇవ్వలే. ఇటువంటి ఆశ్రమాన్ని వీళ్ళు వచ్చిన బర్త్డే కానీ, యానివర్సరీ డే, వర్ధంతిలు ఇక్కడ జరుగుతాయి. ఇదే విధంగా వీళ్ళ ద్వారానే, ఈ దాతల ద్వారానే ఈ సాయిలింగి మా వృద్ధాశ్రమము దినదిన అభివృద్ధిలో ఒక ముందడుగు చేస్తున్నది. ఎందుకంటే మాకు డెవలప్మెంట్లో వీళ్ళందరూ దాతలు. ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఏదో బర్త్డే సందర్భంగా కానీ, యానివర్సరీ డే కానీ, వర్ధంతి కానీ ఈ బర్త్డేలు చేసుకుంటూ మాకు, మా వృద్ధులకు, మా అందరినీ హ్యాపీనెస్, అంటే మాలో ఒకరిగా వీళ్ళు ఉన్నంతసేపు మా వృద్ధులు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే చెప్పకండి. ఎందుకంటే వాళ్ళ కొడుకులు, వాళ్ళ మన్మరాళ్ళు వాళ్ళు వచ్చినంత ఫీల్ అవుతారు. అదే మాకు ఇక్కడ అడ్వాంటేజ్. నేను కూడా ఈ సాయి వృద్ధాశ్రమం మేనేజరు పసుపుల రాజు. మా సాయి వృద్ధాశ్రమం వెలిసి ఇది 13వ సంవత్సరం. అప్పటి నుండి ఇంతింతై వటుడింతై అన్న సందంగా మా వృద్ధాశ్రమం దినదిన అభివృద్ధి ఈ దాతల వల్ల జరుగుతున్నది. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ చిన్నారి బర్త్డే చేసుకోవడం మాకైతే ఎంతో అభినందనీయం. వాళ్ళకు కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. వాళ్ళ అమ్మ నాన్నకు, మరియు ముఖ్యంగా తాతయ్య సుభాష్ గారికి కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
ఎందరు ఈ ట్రస్ట్లో ఎందరు ఉన్నారు ఆ వృద్ధులు?
ఇక్కడ మా ట్రస్టులో టోటల్గా 38 మంది ఇన్మేట్స్ ఉన్నారు.
మహిళలు ఎందరు, పురుషులు ఎందరు?
దాంట్లో పురుషులేమో 10 మెంబర్స్, మిగతా వాళ్ళందరూ వృద్ధ మాతలు ఉన్నారు.
మొత్తము ప్రభుత్వం నుంచి ఏ సాయం లేదు?
ఎటువంటి సాయం లేదు మాకు ప్రభుత్వం నుంచి.
ఓకే.
నాన్ గ్రాంట్ ఆశ్రమం మాది. ఇక ఏమన్నా జరుగుతున్నదంటే మీలాంటి దాతల వల్లనే ఇది దినదిన అభివృద్ధి ఉన్నది. దాతల వల్లనే వాళ్ళకు భోజనం ఉన్నది. మరి మా ట్రస్ట్ కూడా ఉన్నది, సాయి శ్రీ షిరిడి సేవ సాయి సొసైటీ అని. ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ 13 సంవత్సరాలుగా దాన్ని నిర్విరామంగా నడుపుతూ ఇంత అభివృద్ధి పథంలో ఉన్నదని అంటే దీంట్లో కూడా దాతల హస్తాలు ఉన్నాయి. ఆ దాతలందరికీ మీడియా ముఖంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము సాయి లింగి ట్రస్టుల ఆధ్వర్యంలో మాట్లాడుతున్నాము. మరి వీళ్ళ చైర్మన్, సాయి లింగి ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతున్నారు. మరియు మేనేజర్ సార్ గారు మాట్లాడారు.
మేనేజర్.
మరి ఇప్పటిదాకా కూడా ప్రభుత్వం నుంచి 13 సంవత్సరాల నుంచి ఏదైతే దాతలతో నడిపిస్తున్నాము, మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఏ సాయం లేదు అని వారి మాటలో చెప్పారు. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోవాలంటున్నారు. మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి ట్రస్టులకు ప్రభుత్వం గుర్తించాలని, ఇటువంటి ట్రస్టులకు ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఆదుకోవాలని మరి వారు కూడా కోరుకుంటున్నారు. మరి ఈ డిమాండ్ మా మీడియా ద్వారా కూడా మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. ఇట్లాంటి ట్రస్టులకు మరియు ఏదైతే తల్లిదండ్రులు ఇడిసబెట్టినటువంటి ఏదైతే మాతృ వృద్ధాయాలు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఈడ పెడుతున్నారో, వాళ్ళని ఆశ్రయిస్తున్నారు. అటువంటి ఏదైతే సాయిలింగి ట్రస్ట్కు ఏదైతే ఉన్నదో వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ఏ సాయం లేదు. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం కూడా దీనికి సహకరించి ఎంతో కొంత సహాయాన్ని అందించాలని మా మీడియా ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి Illu vakhili channel మీతో ఉంటుంది. ఇట్లాంటి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.